Hi viewers, 2003 అక్టోబర్లో తిరుమల శ్రీవారి యొక్క బ్రహ్మోత్సవాలు, తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళాలి, అలిపిరి దగ్గర బాంబ్ బ్లాస్ట్, క్లైమర్ బన్స్ పెట్టి పేల్చేశారు. అదృష్టంగా చంద్రబాబు గారు బతికేశారు, తిరుమల శ్రీవారే కాపాడారు. అసలు దీని వెనక ఎవరున్నారు ఏంటి అని చెప్పేసి మొత్తం తీస్తే రామచంద్రారెడ్డి గారి ప్రతాప్ రెడ్డి అలియాస్ చలపతి, ఇతనే మొత్తం స్కెచ్ అంతా వేసింది. 2014 నుంచి 2019 మధ్య కాలంలో మీకు బాగా గుర్తుంటే సివేరి సోము అని చెప్పేసి మన వైజాగ్ దగ్గర ఒక ఎమ్మెల్యేని, ఒక మాజీ ఎమ్మెల్యేని చంపేశారు, గుర్తుందా? అప్పుడు కానీ మొన్న మధ్య వచ్చేసి గ్రే హౌండ్స్ వాళ్ళని చంపేయటం కానీ, బాంబులు క్లైమర్ మెన్స్ పెట్టేసి అది కానీ, ఒడిశా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఇటు మన ఏపీ కానీ, ఇటు తెలంగాణ కానీ మొత్తం మీరు క్రాస్ చెక్ చేస్తే 1990 నుంచి మొన్న 2023 మధ్యకాలం వరకు, 2024 మధ్యకాలం వరకు, ఎందుకంటే ఆయన యాక్టివ్గా ఉన్నాడు ఇప్పుడు కూడా, దాని చనిపోయాడు అనుకోండి, ఫుల్ యాక్టివ్ మోడ్లో ఉండి అందరు కూడా గురువులాగా అనమాట. అతనే ఈ ప్రతాప్ రెడ్డి అలియాస్ చలపతి. పుట్టింది చిత్తూరు జిల్లా తవనంపల్లి. 10వ తరగతి వరకు అప్పట్లో చదువుకున్నారు. ఆ తర్వాత వచ్చేసి ఉద్యానవన పంటలకు సంబంధించి ఉంటుంది కదా సెరికల్చర్, దానిలో వచ్చేసి జాబ్ వచ్చింది, చేసుకుంటున్నాడు. Then ఆ తర్వాత విశాఖ జిల్లాకి ట్రాన్స్ఫర్ అయింది. ఇక విశాఖ జిల్లా అన్నప్పుడు 1980స్లో వచ్చేసి మొత్తం నక్సల్స్, మావోయిస్టులు, సింహకులం ఉద్యమాలు, అటు వచ్చేసి నక్సల్ బరి, పశ్చిమ బెంగాల్, ఇవన్నీ చూసుకుంటా ఉన్నప్పుడు మన్యం ప్రాంతం అంటే అటవీ భూములు ఉన్నటువంటి ఏరియా అంటే మొత్తం ఇక వాళ్ళే. అలా వాళ్ళతో ఈయనకి స్నేహం ఏర్పడింది. అప్పుడు ఉద్యోగ కదా, then ప్రభుత్వ ఉద్యోగం వద్దు అండ్ ఆయన చేతిలో కళను వదిలిపెట్టాడు. కళ వదిలిపెట్టి గన్నును పట్టుకున్నాడు వెళ్ళి. దానికి అప్పటి నుంచి కూడా అంచెలంచెలుగా చాలా ఫాస్ట్గా ఎదిగేశాడు. వాస్తవానికి ఆయన వివాహం చేసుకున్నాడు, బట్ ఆమెను కూడా పీపుల్స్ వార్లో జాయిన్ చేయడు. ఆ తర్వాత ఆమె చనిపోయింది. ఆ తర్వాత అరుణ అని చెప్పేసి సహచర ఉద్యమకారిణ వారిని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళతో కొద్ది సంవత్సరాల క్రితం ఓ చోట మీటింగ్ లాంటిది ఏదో ఉంది, అక్కడ వచ్చే సెల్ఫీలు ఏవో తీసుకున్నారు. ఈలోపు పోలీసులు కూంబింగ్, అక్కడ వచ్చేసి వీళ్ళు పారిపోతున్న మూమెంట్లో ఫోన్ వదిలేసి వెళ్ళారు. ఆ ఫోన్ పోలీసులు దొరికింది. ఇక ఆ ఫోన్లో డేటాని బట్టి, ఆ ఫోన్లో నెంబర్లను బట్టి మొత్తం జల్లెడ పడుతూ జల్లెడ పడుతూ ఎప్పటికప్పుడు ఈ చలపతి అలియాస్ ప్రతాప్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు ఏంటి అని చెక్ చేసుకుంటూ తీరా ఇప్పుడు వచ్చేసి ఒడిశా ఛత్తీస్గఢ్ బోర్డర్లో ఉన్నాడు, అడవుల్లో ఉన్నాడు. సెక్యూరిటీ టైట్గా ఉన్నా పర్లేదు, మనం కరెక్ట్ టైం చూసి వేసేద్దాం అనుకున్నారు. నిన్న పక్కా స్కెచ్ చేశారు. స్టిల్ ఇంకా కుమ్మింగ్ నడుస్తూనే ఉంది. మొన్నటి మొన్న కూడా పాపం గ్రేహౌండ్స్ పోలీసులు చంపలే.
ఇవే నక్సలైట్ చనిపోయినప్పుడు కూడా పాపం సందర్భాలు ఉన్నాయి. సో నేను గతంలో చాలా సందర్భాలు చెప్పాను. ఈ మావోయిస్టులు నక్సలైట్లు వీళ్ళు పోరాడుతున్నది వచ్చేసి పేద ప్రజల కోసం అంటారు. పోలీసులు ఉన్నది కూడా ఆర్మీ ఉన్నది కూడా మన కోసమే, పేద ప్రజల కోసం, దేశం కోసం అంటారు. సమస్య అసలు ఎక్కడ? సమస్యలు ఏంటో తెలుసా? గిరిజనులు డెవలప్ అవ్వద్దు, అక్కడ ఉన్నటువంటి ఖనిజాలు ఏవైతే ఉన్నాయో వాటిని డెవలప్మెంట్ పేరుతో పరిశ్రమలు పెట్టి డెవలప్ చేయొద్దు. ఇదేనండి సమస్య అంత ఇదే. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఆనాడు చంద్రబాబు నాయుడిని ఘోరాతి ఘోరంగా చంపాలని ప్లాన్ చేసినటువంటి ఆ కీలకమైన వ్యక్తి ఎవరైతే ప్రతాప్ రెడ్డి ఈరోజు చనిపోయారు. పక్కా స్కెచ్తోనే ఈ పోలీసులు, గ్రేహౌండ్స్ వాళ్ళు అండ్ సాయుధ బలగాలు వెళ్ళి ఆ రకం చంపడం జరిగింది. ఎందుకు ఎలా ఏంటంటే తన భార్యతో ప్రేమగా గుర్తుగా ఉండేదని ఫోటో తీసుకోవటం, ఆ ఫోటో ఉన్నటువంటి ఆ ఫోన్ ఏదైతే ఉందో ఈ పోలీసులకి వాళ్ళకి మధ్య కూంబింగ్ జరుగుతున్న మూమెంట్లో, వాళ్ళు పారిపోతున్న మూమెంట్లో ఫోన్ దొరకటం పోలీసులకి, గ్రేహౌండ్స్ వాళ్ళకి. ఇక అప్పటి నుంచి దాన్ని బేసుకొని జల్లెడ పడుతూ జల్లెడ పడుతూ జల్లెడ పడుతూ ఉంటే ఆ వైజాగ్ ఏరియా నుంచి వచ్చేసి ఒడిశా వైజాగ్ బోర్డర్లోకి, ఆ తర్వాత టైట్ అయింది మనం పట్టుకుంటారు అనుకున్నప్పుడు మళ్ళీ ఒడిశా ఛత్తీస్గఢ్ బోర్డర్లోకి వెళ్ళాడు. ఇప్పుడు బరియాగంధ ఒరియాగంధ ఆ ఏరియా అక్కడ దొరుకున్నాడు. స్టిల్ ఇంకా కాల్పులు నడుస్తున్నాయని ఇప్పటికే దాదాపు పక్కా స్కెచ్ అండ్ పక్క ట్రాప్ అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి సమాచారం అటువంటి వాళ్ళు ఇచ్చున్నారు. సింపుల్గా ఒక మాట చెప్తాను చూడండి. ఒకప్పుడు అభివృద్ధికి దూరంగా ఉన్న మాట నిజం. ఒకప్పుడు ఆ ఊళ్ళో ఉన్నటువంటి ఎవరైతే భూస్వాములు ఉన్నారో వాళ్ళు ఏ చెప్తే అదే నడిచిన మాట నిజం. డెవలప్మెంట్ అయింది కదా, సాఫ్ట్వేర్లు అన్నీ, యాప్లు అన్నీ, టెక్నాలజీలు అన్నీ అవైలబుల్ నాక ఊళ్ళల్లో ఉన్న కూడా తెలివితోనే ఉన్నాడు కదా, అన్నీ అడుగుతున్నాడు కదా. Then ఇంకా ఈ నక్సలైట్లు మావోయిస్టులు అంటే అడవుల్లో ఉండటం ఎందుకు? ఒకవేళ ఉన్న అమిత్ షా ఏం చెప్పాడండి? 2026 2027 కరెక్ట్ డేట్ కూడా చెప్పాడు ఆయన. అయితే అప్పట్లోపు ఒక్క మావోయిస్ట్ ఉండడు, ఒక నక్సలైట్ ఉండడు, మొత్తం అడవిలో ఎక్కడ కూడా ఎవరో కూడా ఏది ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండే బ్యాచ్ ఉండరు, అంతా కూడా జనంలో కలిసిపోయి చక్కగా బతకాలా. వాళ్ళ రివార్డు ఉండేది వాళ్ళ మీద. ఇతని మీద చనిపోయిన వ్యక్తి మీద ₹1 కోటి రివార్డు ఉంది అతను పట్టిస్తే. చనిపోయాడు ఇప్పుడు కాల్పుల్లోనే. సో వీళ్ళు స్వచ్ఛందంగా లొంగిపోతే వారి మీద ఎంతైతే ఉందో ఆ రివార్డు వీళ్ళకే ఇచ్చి వీళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు మొత్తం ప్రభుత్వాన్ని సరెండర్ చేస్తే వీళ్ళు బతకడానికి మరలా ఏదో ఒక దారి కూడా గవర్నమెంట్ చూపించింది. సో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి చూడండి. అలా ఈ మధ్య కొంతమంది లొంగిపోతున్నారు వచ్చి, బట్ ఇంకొంతమంది మాత్రం ఉద్యమం అంటూ మేము ప్రాణాలను అర్పిస్తామంటూ ఇలా అయిపోతా ఉన్నారు. బట్ ఒకప్పుడు నేను కూడా నక్సలైట్లో మావోయిస్టులు పొగిడిన వాడిని. బట్ ఇప్పుడుగా వాళ్ళు అలా ఉండటంగా కరెక్ట్ అయితే కాదు. జనాల్లోకి రావాలా, చక్కగా బతకాలా, క్వశ్చన్ చేయాలా, రాజ్యాంగం ఏదైతే ఉందో దానిని బేస్ చేసుకొని గొప్పగా బతకాలి.